మహాభారతంలో విధురుడు ధృతరాష్ట్రుడికి ఈ మూర్ఖుడు గురించి చెప్పడం జరిగింది. ఒంటి నిండా, నోటి నిండా, చేతి నిండా గర్వం నిండినవాడు మూర్ఖుడు. తనను అభిమానించే వారిని దూరం చేసుకుంటాడు మూర్ఖుడు. తనను ద్వేషించే వారిని దగ్గర చేసుకుంటాడు. తన మేలు కోరి లోపాలు చెప్పిన వారిని దూరం చేసుకుంటాడు. మనలో లోపాలు చెప్తే వాడిని దూరం చేసుకుంటాడు. తన భజన చేసేవారిని దగ్గర చేసుకుంటాడు. మూర్ఖుడు ఇంకా ఏం చేస్తాడంటే తనకన్నా బలవంతుడితో సైతం పోరాటానికి సిద్ధపడతాడు. బలహీనులపై అనవసర బల ప్రదర్శన చేస్తాడు. ఎవడైనా బలహీనుడితోటి తన బలాన్ని చూపించుకుంటారా? మూర్ఖుడు చూపిస్తాడు. అంతేకాదు, మూర్ఖుడికి సమయం విలువేమిటో బొత్తిగా తెలీదు. అందరినీ అనవసరంగా అనుమానిస్తాడు. ప్రతి ఒక్కరిని అనుమానిస్తాడు.